నా ప్రాణమా, నీవు ఏల కృంగియున్నావు?
నా ప్రాణమా, నీవేలా కృంగి ఉన్నావు?
నాలో నీవేల తొందరపడుచున్నావు?
నీవేలా నాలో తొందరపడుచున్నావు?
దేవుని యందు నిరీక్షణ ఉంచుము.
దేవుని యందు నిరీక్షణ ఉంచుము.
ఆయనే నా రక్షణకర్త అనియు,
ఆయనే రక్షణకర్త అనియు, నా దేవుడనియు చెప్పుకొనుచు.
నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను.
హల్లెలూయా. He is a God who enlightens, enlightens me. And I want you to read verse four also. నాలుగో వచనం కూడా ఒకసారి చదవండి.
జనసమూహముతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా,
Mm, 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 mm. Hallelujah. I'm remembering all these.
నా
జ్ఞాపకం చేస్తున్నాను. పండుగ చేస్తున్న రీతిలో అందరము కలిసి ఆరాధించిన స్తుతించిన ఆ దినములు అని కోరహ కుమారులు చెప్తున్నారు. వేద బాధనతో కృంగి ఉన్నటువంటి సమయం చెప్పుచున్న మాటే. I remember those. నా లోపల ఒక దాహం ఉంది. నా లోపల నా ప్రాణం ఆశతో కనిపడుచున్నది, సొమ్మసిల్లుచున్నది, వేదనతో ఉన్నది. నా ప్రాణమాన్ని ఎందుకు కృంగి ఉన్నావు అని అదే అధ్యాయ అధ్యాయం మొదటి వచనం చదవండి.
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
హల్లెలూయా. దుప్పి అయినది నీటి వాగుకై ఆశిస్తున్నట్లు నేనున్నానయ్యా, నీ ప్రేమతో నిండియుండును, నీతోనే నేను నడిచేదను. దుప్పి అయినది నీటి వాగుకై ఆశిస్తున్నట్లు నేనున్నానయ్యా, నీ ప్రేమతో నిండియుండును, నీతోనే నేను నడచేదను. నీ రొమ్మున నాకు సుఖమే, నీ భుజమున ఉంటే విజయం, నీ చెయ్యినే పట్టుకుంటే పరిశుద్ధమే, నీతోనే నేనుంటే పరలోకమే. నీ చెయ్యినే పట్టుకుంటే పరిశుద్ధమే, నీతోనే నేనుంటే పరలోకమే. నీ రొమ్మున నాకు సుఖమే, నీ భుజమున నాకు విజయం. నా ప్రియుడా, నీ కొరకై పరిశుద్ధముగా జీవింతున్, రాకడలో నీతో నన్ను నీవు చేర్చుకుంటావు. నా ప్రియుడా, నీ కొరకై పరిశుద్ధముగా జీవింతున్, నిరాకడలో నీతో నన్ను నీవు చేర్చుకుంటావు. నీ రొమ్మున నాకు సుఖము, నీ భుజము మీద నాకు జయము. నీ చెయ్యినే పట్టుకుంటే పరిశుద్ధమే, నీతోనే నేనుంటే పరలోకమే. నీ చెయ్యినే పట్టుకుంటే పరిశుద్ధమే, నీతోనే నేనుంటే పరలోకమే. నీ రొమ్మున నాకు సుఖము, నీ భుజము మీద ఉంటే జయము. నీ చెయ్యినే పట్టుకుంటే పరిశుద్ధమే, నీతోనే నేనుంటే ఆ నీ చెయ్యినే
పట్టుకుంటే పరిశుద్ధమే,
అబ్బా నీతోనే నేనుంటే పరలోకమే. నీ రొమ్మున నాకు సుఖము, నీ భుజము మీద నుంటే జయము. Hallelujah, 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 hallelujah. How many of you can rededicate today? ఎంతమంది ఒక్కసారి కూడా దేవుని సన్నిధిలో ఈరోజు సమర్పిస్తారు?